నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఫేక్ ఓట్స్ పేరుతో తెర వెనుక Indian National Congress చీకటి కోణాన్ని ఆడుతున్న నాటకాన్ని ఈ వీడియో ద్వారా నేను పూర్తి అప్డేట్స్ అందిస్తా. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, వీలైనంత మందికి షేర్ చేయండి. Because ఈరోజు దేశంలో అనవసరమైన గొడవలను సృష్టించి ప్రజలను రెచ్చగొట్టి తమ లబ్ధి పొందడం కోసం కాంగ్రెస్ చేస్తున్న కుటిల యత్నాలను ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక పక్క నుంచి పాకిస్తాన్ భారతదేశాన్ని అణుయుద్ధం చేయడానికైనా సిద్ధమంటూ మాట్లాడుతూ ఉంటే, పాకిస్తాన్ని ఎలా అడ్డుకోవాలి అనే దానితో ప్రతిపక్షంగా అధికార పార్టీకి మద్దతిస్తూ ఈ సమయంలో భారతదేశంలో అందరం ఒక్కటే అని నిరూపించాల్సింది పోయి శత్రు దేశాలకు మన వీక్నెస్ ఏంటి అనేది, లేకపోతే మేము చాలా వీక్నెస్ కలిగిన వాళ్ళమని చెప్పడానికి ఫస్ట్ కులగణన తీసుకొచ్చారు, అది వర్కౌట్ కాలేదు. అంతకుముందు ఇంకొకటి తీసుకొచ్చారు, అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు వాళ్ళు గెలిచిన స్టేట్లోనే ఫేక్ ఓట్స్ గురించి మాట్లాడుతున్నారు. అంటే తమ పబ్బం గడుపుకోవడానికి ఎంతవరకు వెళ్తారు కాంగ్రెస్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కాదు, చివరిదాకా చూస్తే చాలా నిజాలు మీకు తెలిసిపోతాయి. ఇక మనందరికీ తెలుసు, భారత ఎన్నికల కమిషన్ కాంగ్రెస్ అండ్ కోకి కమిషన్తో అభ్యంతరాలపై చర్చించడానికి ఆహ్వానం పంపిన విషయం, కార్యాలయ స్థలం చాలా ఎంతవరకు ఉందో దాన్ని బట్టి ఒక 30 మంది వరకు వ్యక్తుల పేర్లను, అలాగే మీరు వచ్చే వాహన నెంబర్లను ఇవ్వమని చెప్పింది. కానీ దానికి ఎవ్వరూ రెస్పాండ్ కాలేదు కాంగ్రెస్కి సంబంధించి. అలాగే ఈసీ నోటీసులకు కూడా సమాధానం లేదు, Rahul Gandhi నుంచి అఫిడవిట్ లేదు, Congress party అండ్ కో కార్యాలయానికి వచ్చే తమ అనుకూల తేదీని అడగలేదు, బీహార్లోని ఇండియా కూటమిలోని బిఎల్ఓ నుండి ఎటువంటి అభ్యంతరాలు లేవు, దేశంలో ఎక్కడా ఫిర్యాదులు కూడా లేవు. ఎందుకంటే వారి దగ్గర ఎలక్షన్ కమిషన్పై ఆరోపణలే తప్ప ఏ ఆధారాలు లేవు. అండ్ మీటింగ్స్లో Rahul Gandhi మాట్లాడిన ప్రతి వ్యాఖ్యలకు సంబంధించి వాస్తవాలు ఏంటి అనేది చెప్పారు. ఆరోపణలపై చర్చించేందుకు ఆ టీంలో సత్తా ఉన్న వాళ్ళు కూడా లేరు. చూసాం, డీకే శివకుమార్ నార్మల్గా వెళ్ళిండ్రు, ఏదో ఇచ్చిండ్రు, వచ్చేసిండ్రు తప్ప అసలు అక్కడ జరిగింది తప్పు అని చెప్పడానికి, వాళ్ళు ప్రూవ్ చేయడానికి ఎలాంటి ఆధారం లేదు. అంటే జనాలను మభ్యపెడుతూ, మీకు పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు కూడా గుర్తుండి ఉంటుంది, అమిత్ షా గారు మాట్లాడిన మాటలని ట్రిమ్ చేసి బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లకు సంబంధించి తప్పుడు కథనాన్ని మాట్లాడింది అంటూ ప్రచారం చేశారు. కానీ దాన్ని చివరికి పట్టుకుంటే తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియాలో నుంచే అది ట్రిమ్ చేసిన ఒక ఆడియో, ఫేక్ ఆడియో బయటకు వచ్చిందనే విషయం బయటకు వచ్చింది. కానీ నిజాన్ని అదే అంటారు కదా, నిజం అడుగు దాటేలోపు అబద్ధం గడప దాటుతుంది అన్నట్టుగా వీళ్ళు నిజాన్ని చెప్పేలోపే అబద్ధం మొత్తం వ్యాపించింది. అది ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అంతేకాదు, ఇదేమీ ఎలక్షన్స్లో నిజంగా కూడా వీళ్ళు అన్నట్టు ఓటులకు సంబంధించి తప్పు జరిగుంటే సింగిల్ డిజిట్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించేది, ఎన్డీఏ కూటమిగా ఎందుకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చేది? ఇవన్నీ ప్రజలు ఆలోచించే టైం ఇవ్వకుండా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసుకుంటూ మీటింగులు పెడుతూ అసంబద్ధంగా అనవసర విషయాలను లేవనెత్తుతూ ఇప్పుడు ఒక పక్క నుంచి వర్షాలతో అతలాకుతలమవుతున్నారు. అలాగే శత్రు దేశాలు, మరో పక్క నుంచి అమెరికా, అంటే అష్టదిగ్బంధనంలో మోడీ ప్రభుత్వాన్ని పెట్టేసి తమ పబ్బం గడుపుకొని తాము అధికారంలోకి రావడానికి అటు బంగ్లాదేశ్లో కానీ గతంలో పాకిస్తాన్లో కానీ ఏం జరిగిందో అదే చేయాలని చాలా క్లియర్గా చూస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అంటే ఒకప్పుడు అమెరికా కుట్రలో ఎలాగైతే పాకిస్తాను బంగ్లాదేశ్ ఆగమైపోయాయో భారత్ను కూడా అలా ఆగం పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. స్పెషల్ వీడియో దానికోసం మన ఛానల్లో చేస్తాను, పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాత దాన్ని కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Congress party ప్రధాన ఉద్దేశము లక్ష్యం ఏంటంటే రాజ్యాంగబద్ధంగా చేయాల్సినవి చేయాల్సిన అవసరం లేదు. దేశానికి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, దేశంలో అల్లర్లు రేపడం, రాజ్యాంగ సంస్థలపై దాడి చేయడం ద్వారా దేశంలో అరాచకం సృష్టించాలి అనుకుంటారు. ఇది చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ. అది Congress party కూటమి ప్రధాన ఉద్దేశమా మరొకటా తెలియదులే కానీ అసలు కారణాలు ఏంటి, రీజన్స్ ఏంటి అనే దానికి క్లారిటీ లేకుండా, అంతెందుకు కర్ణాటకకు సంబంధించి కాంగ్రెస్ నేతనే చెప్పింది ఇది తప్పు, మనం అధికారంలో ఉన్నాము, మనం చేయకుండా ఇప్పుడు దీని గురించి మాట్లాడటం ఎందుకంటే నిజాన్ని చెప్పిండు అని ఆయన పార్టీలో నుంచి సస్పెండ్ చేసిండ్రు. కానీ దేశం మాత్రం అన్నీ గమనిస్తుంది, భారతదేశ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. బంగ్లాదేశ్ లాగో పాకిస్తాన్లో లాగో పిచ్చి బుర్రలు మేమేం చెప్తే అది గొర్రెలాగా తలాడిస్తారు అనుకుంటే తప్పే. కాంగ్రెస్ అండ్ కో కుట్రలను ఇప్పుడు దేశ ప్రజానికం స్పష్టంగా తెలుసుకుంటోంది. కాబట్టి ఎంత పెద్దగా మీడియాలో కొన్ని ఛానల్స్ను కొనేసి మీరు చేస్తుంది రైట్ అని చెప్పించిన అక్కడ దాకెందుకు, ఈ ఇండి కూటమిలోని పార్టీలే వ్యతిరేకిస్తున్నాయి దాన్ని. చాలా క్లియర్గా బయటకు వచ్చి చెప్తున్నారు అది తప్పు అని. సొంత కూటమిలో పార్టీలే మద్దతు తెలవనప్పుడు ప్రజలు ఎలా తెలుపుతారనుకుంటారు? అనవసరమైన వ్యయ ప్రయాసలు తప్ప పాకిస్తాన్నో బంగ్లాదేశ్లోనో జరిగింది కదా భారత్లో కూడా జరుగుతుంది అనుకుంటే అది పిచ్చితనమే. ఇంకా కాంగ్రెస్ పతనానికే తప్ప దీనివల్ల ఎలాంటి లాభం ఉండదు అని రాజకీయ విశ్లేషకులు చాలా మంది అంటున్నారు. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానళ్లకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే ఆ వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి నడిపించండి. ఆ పూర్తి బాధ్యత మీదే. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.